గురువుగారు, మరి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది
చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్ చూడు, వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం ప్రశ్న శాస్త్రం అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, పర్సనల్ లైఫ్, కెరీర్ విషయం, కళ్యాణ విషయంది, సంతాన విషయంది, వ్యాపార విషయంది, మనశ్శాంతిది, యోగ బలంది, అనుకున్న కోరికది, నమ్మిన పనిది, చేసే పనిది, కుటుంబ స్థానంది, రాజకీయ రంగంది, కళారంగంది, క్రీడారంగంది, నమ్మిన పనిది ఎలా ఉంది చూడు జానకిరామ్. తలించిన కార్యం, యోగ బలం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టండి వీరి జాతక బలానికి వృశ్చిక రాశి వారి పేరు మీద. అలాగే ఆది దంపతులు
శివపార్వతులు,
శివపార్వతులు వచ్చిన, అమర ప్రేమికులు రాధాకృష్ణులు వచ్చిండ్రు.
రాధాకృష్ణ.
వాళ్ళకు వరుస కుదరలేదని ఒక వాక్యం అండి. కాబట్టి కళ్యాణం కాలేదు, లేకుంటే అయ్యేది రాధాకృష్ణులకు. మేనత్ అయిపోయింది ఆయనకు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలంలో మాత్రం రాజయోగం చాలా ఉన్నదండి వారి పేరు మీద.
ఓకే.
లక్ష్మీకళ యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం నవగ్రహాల్లో మాత్రం ఆరు గ్రహాలు మంచిగా ఉన్నాయండి. మూడు గ్రహాలు విపరీతమైన యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి.
ఓకే.
కానీ మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై రెండు లోపల వయసు ఉన్న వారికి శుక్ర మహర్దశ అండి. శుక్ర మహర్దశ అంటే మాత్రం అమ్మవార్లు సహకారం చేస్తారు వారికి.
ఓకే.
అదృష్టవంతుడిని చెడగొట్టలేరండి, దరిద్రవంతుడిని ఎవరూ బాగుపెట్టలేరు. భగవంతుడు కాపాడుతాడు. అయినా సరే నాకు అదే బురదనే కావాలన్నట్టు పోతారు వాళ్ళు దరిద్రులు.
ఓకే.
అదృష్టవంతులు మాత్రం వారు ఎంత బురద పోయినా కూడా మాత్రం అది ముల్తాని మట్టి అయిపోతుంది. మంచి అంటే ఆరోగ్యానికి మంచిగా ఇస్తుంది.
అవును.
అసలు యోగం నడుస్తుంది రాశి వారికి. కానీ మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి ఆరోగ్యంలో మాత్రం ఇబ్బందికరం ఉంటుందండి. ఆరోగ్యంలో ప్రభావం తప్పకుండా ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ కలియుగంలో ఇప్పుడున్న వాతావరణంలో అయితే సెవెంటీ పర్సెంట్ అందరికీ ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పడితే ఏడు సంవత్సరాల ఏడు నెలల పిల్లల నుంచి పడితే డెబ్బై ఏళ్ళ వరకు. కానీ మాత్రం వీరి జాతకానికి అలా కాదండి. మానసిక పరంగా, శారీరక పరంగా రెండు పరంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆరోగ్యం మహాభాగ్యం అన్నది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు.
ఓకే.
శివుడు ఆరోగ్యకారకుడు, పార్వతీమాత శక్తికారకురాలు, శ్రీకృష్ణుడు మాత్రం కార్యకారకుడు. ఆయన ఆయుధం పట్టడు, వెనక ఉంటాడు, అన్నీ చేపిస్తాడు, అన్నీ చేపిస్తాడు. అది నేను చేయలేదు నీ కర్మ అంటాడు.
అలా ఉంటుంది ఆయన జాతక బలం. ఇంకా బెజవాడ కనకదుర్గమ్మ చెప్పాలంటే మాత్రం అమ్మవారిది శక్తిదాయక యోగ బలం.
ఓకే.
ఈ రాశివారు ఇల్లు కట్టాలన్నా కొనాలన్నా అమ్మాలన్నా అన్నీ యోగ బలం అవుతాయండి. లక్ష కాడ ఐదు లక్షలు ఖర్చు అవుతాయి.
ఓకే.
కోటి రూపాయలు కొందాం అనుకున్న వస్తువు రెండు కోట్లు అవుతాయి, అయినా సరే కొంటాం.
అంటే ధనం నిలకడగా ఉండదు అంటున్నారా వాళ్ళ దగ్గర?
ధనం నిలకడ కాదు, ధనం ఖర్చు అవుతుంది ఎక్కువ మంచి పనికి.
ఉమ్.
డబ్బు వచ్చి దాచిపెట్టుకునే లోపల ఖర్చు అవటమేమో నిలకడ లేకపోవడం అండి.
ఉమ్.
ఒక వస్తువు తీసుకోవాలనుకుంటే దానికి రెట్టింపు రేటు తీసుకొని కొనటం, అది కొనాలని స్థానం ఉంటుంది వాళ్ళ జాతకానికి. ఖచ్చితంగా నేను తీసుకోవాలనేది ఉంటుంది వాళ్ళ జాతకానికి.
ఉమ్.
ఫస్ట్ బాధపడరు, ఆరు నెలల సంవత్సరం అయ్యేసరికి బాధపడతారు.
ఓకే.
ఖర్చు చేసేటప్పుడు ఏం కాదండి మనసులో, ఖర్చు అయిన తర్వాత కొద్దిగా కొద్దిగా బాధ అనిపిస్తుంది, కొద్దిగా లైట్గా అనిపిస్తుంది.
ఉమ్.
నైంటీ పర్సెంట్ మందికి, టెన్ పర్సెంట్ మందికి పోతే పోనీ ఇవాళ పోతే రేపు వస్తాయి అనుకుంటారు. కానీ ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే తిరిగి ఉండదండి. గురుబలం ఉంది.
ఓకే.
గురుబలం ఉన్నందువలన వీరి జాతకానికి చూడాలంటే రక్షణ రంగం వారు కావచ్చు, మీరు జాతకంలో చూడాలంటే ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారు కావచ్చు, రెవెన్యూ రంగం వారు కావచ్చు, నీటిపారుదల శాఖ వారు కావచ్చు, రోడ్ల భవనాల శాఖ వారు కావచ్చు, మళ్ళీ జేసీ రంగం వారు కావచ్చు.
ఉమ్.
మళ్ళీ వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వారికైనా కలిసి వస్తుంది. కానీ మాత్రం పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఈ పని ఒత్తిడి మూలంగా వీరికి మానసికంగా ఇబ్బంది వస్తుంది.
ఓకే.
మానసికంగా ఇబ్బంది వచ్చిందనుకో ఈ కాలంలో బీపీ షుగర్ అనేది కామన్, అవి వస్తుంటాయి.
ఉమ్.
కాబట్టి వీరి జాతకానికి చేసే కృత్యం వీరికి ఆరోగ్య భంగమైనా సరే అనుకున్నది చేసి చూపిస్తారు. అసలు రాశి ఈ రాశి. కానీ మాత్రం అనురాధ నక్షత్రం వారికి కొద్దిపాటి మాత్రం లక్ష్మీ ఫల కళాయోగం ఉన్నదండి వీరి జాతక బలానికి.
ఓకే.
జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం ఇబ్బంది ఉందండి.
ఉమ్.
జ్యేష్ఠ నక్షత్రం వారికి స్త్రీలకు ఇబ్బందులు ఉంటాయండి. అనురాధ నక్షత్రం వారికి పురుషులకు ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
అనురాధ నక్షత్రం వారికి వారి కుటుంబ సభ్యులు సహకారం చేస్తారు. జ్యేష్ఠ నక్షత్రం స్త్రీలకు పురుషులు సహకారం చేసే అవకాశం ఉంది.
ఉమ్.
జ్యేష్ఠ నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయాలి. అనురాధ నక్షత్రం వారు ఆంజనేయ స్వామిని, శివుణ్ణి ఎవరినైనా పూజ చేయొచ్చు. ముఖ్యంగా మాత్రం ఆంజనేయ స్వామికి ఐదు వారాలు కానీ పంచముఖాలు కాబట్టి అండి, పంచావతారాలు పంచముఖాలు కాబట్టి చిరంజీవి ఆయన ఇప్పుడు కూడా భూమి మీద బతికి ఉన్నాడని నిజమే, అది వాస్తవమే.
ఉమ్.
నమ్మేటోళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. సప్త ఋషులు బతికి ఉన్నారు ఇప్పటి వరకు, ఒక్కొక్క రాక్షసులతో సహా కూడా.
ఉమ్.
ఒక రాక్షసు ఆయన పాతాళంలో ఉంటాడు, ఒక్కొక్క లోకం ఒక్కొక్కది. కానీ మాత్రం ఆయన చిరంజీవి అని అందుకని పేరు పెట్టింది. ఆంజనేయ స్వామి పేరు చిరంజీవి అంటే చిరకాలం జీవించే ఉంటాడు.
ఉమ్.
ఆంజనేయ స్వామి పంచముఖి ఆంజనేయ స్వామిని ఐదు వారాలు పూజ చేయాలండి. పిల్లలు కానీ పెద్దలు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ దానికి మినహాయింపు ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు. ఆంజనేయ స్వామిని ఐదు మంగళవారాలు కానీ మాత్రం ఆ స్వామికి మాత్రం కొబ్బరి నూనె కావచ్చు లేదా నువ్వుల నూనె కావచ్చు, ఒక మంచి నూనె మంచి ఒక మంచి నూనె తప్ప ఏ ఏ నూనె నూనె అయినా వాడొచ్చండి. దానికి మాత్రం సింధూరం ధరించాలి, అంటే వారు ధరించొద్దు, విగ్రహానికి ధరించి మన మల్లెపూల మాల కానీ, సన్నజాజులు, రెండవది మాత్రం తెల్ల జిల్లేడు పూలు ఈ మాల వేయటం కానీ, ఆ తర్వాత తమలపాకులు తొమ్మిది కానీ, ఏడు కానీ, ఐదు కానీ బే సంఖ్య పెట్టి మాత్రం ఐదు సార్లు ప్రదక్షిణలు చేయాలి.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
చిన్నపిల్లలకు తీపి పదార్థాలు తినిపించాలి. ఇక బయట వాళ్ళకి తినిపిస్తే ఏమనుకుంటారు అనుకుంటే మన ఇంటి వాళ్ళకి తినిపించవచ్చు.
ఓకే.
అలా చేస్తే వీరి మీద మాత్రం ఆ ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. కాళ్ళకు మాత్రం నమస్కారం చేయవద్దు, ఎందుకంటే శనేశ్వరుడు కాళ్ళ కాడ ఉంటాడు. ఈ శనిగ్రహం అనేది దేవుళ్లకు, మనుషులకు, ఋషులకు అందరికీ ఇబ్బంది పెట్టిండు, రాక్షసులకు కూడా, శివుడికి కూడా వదిలిపెట్టలేదు. శివుడికి కూడా ఇబ్బంది పెట్టిండు. ఒక ఆంజనేయ స్వామిని మాత్రం పెట్టలేకపోయాడు. ఎందుకంటే ఆయన కోటి కోటి దేవతలు ఆయనకు వరం ఇచ్చిండు. కాళ్ళకాడ వచ్చిండు, ఆయన కాళ్ళకాడ అనగదొక్కిండు శనేశ్వర గ్రహాన్ని.
ఓకే.
టైం బాగలేక అయినది కాబట్టి మాత్రం కాళ్ళకాడ నమస్కారం చేయొద్దు, ఇబ్బంది పడే అవకాశం ఉన్నాయండి. చేస్తే వారికి భూతపేత బాధలు ఉన్నా, చిక్కులు చికాకులున్నా, మానసిక ఒత్తిడి ఉన్నా, కళ్యాణ విషయంలో ఒత్తిడి ఉన్నా, విద్య విషయంలో, ఉద్యోగ విషయంలో, ఆరోగ్య విషయంలో, రాజకీయ విషయంలో, ఏ విషయంలో ఉన్నా తగ్గుతాయి, పూర్తిగా పోవు, తగ్గుతాయి. వీరి టాలెంట్ మూలంగా, వీరు చేసే హార్డ్ వర్క్ మూలంగా అను అనుకున్నది సాధించే అవకాశం ఉన్నదండి. వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం చేసేవారు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఇంకా వీరి జాతకంలో మాత్రం ప్రమోషన్ పొందాలనుకునే వారు కూడా ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. రెండవది వీరి జాతక బలంలో మాత్రం ట్రాన్స్ఫర్ కావాలనుకునే వారు కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. భార్య భర్తలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా ఆ కనకదుర్గమ్మని దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది. జ్యేష్ఠ మాసంలో దసరా టైం చాలా ఉంది, ఇంకా వీలైతే వీరు ఆషాఢ మాసంలో వెళ్ళొచ్చు, శ్రావణ మాసంలో కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
ఆషాఢంలో ఇక్కడ బోనాలు అయితే మన ఈ సైడ్ ఈ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో, మన ఈ తెలంగాణ ప్రాంతంలో, శ్రావణ మాసంలో ఆంధ్ర సైడ్ కూడా వెళ్ళేది, ఇటు కూడా కొన్ని ప్రాంతాలు అయితే ఆ టైంలో కూడా వెళ్ళొచ్చు.
అవును.
మిస్ అయిందనుకో ఆశ్వయుజ మాసం దసరా గడియాలు మాత్రం అమ్మవారి దర్శనం ఖచ్చితంగా చేయాలండి. చేస్తే చాలా వరకు మంచిది.
ఓకే.
తొమ్మిది రోజులు నియమం ఉండాలి. తొమ్మిది రోజులు నియమం లేని వారు మూడు రోజులు ఉండాలి. సరస్వతి పూజ రోజు, రెండవది మాత్రం కనకదుర్గమ్మ పూజ రోజు, మూడోది మాత్రం పార్వతీమాత పూజ రోజు.
ఓకే.
అంటే దుర్గాష్టమి, మహానవమి, దసరా, ఈ మూడు రోజులన్నా ఈ నియమం ఉండ ఉండటం చాలా మంచిది. అది కూడా ఉండలేను, దసరా రోజు ఉండాలంటే చాలా వరకు మంచిది. ఖచ్చితమైన యోగ బలాలు కలిసి వస్తాయండి వృశ్చిక రాశి వారికి. శుభం భూయాత్.